Everyone, good afternoon. Sustainable development గోల్స్లో భాగంగా మనం 1 మరియు 2 గోల్స్ని చెప్పుకున్నాము. ఈరోజు 3 మరియు 4 గోల్స్ని మనం చెప్పుకుంటున్నాము. మూడో గోల్ ఏంటంటే మంచి ఆహారం గురించి ఉంది. ఇందులో మొదటగా మనం చూస్తే మాతృత్వ మరణాల రేటును తగ్గించాలి. ప్రతి లక్ష జనాభాకి మాతృత్వ మరణాల రేటును తగ్గించాలి, అదొక పాయింట్ ఇందులో. తర్వాత బాలల మరణాల రేట్లను తగ్గించాలి. 5 సంవత్సరాల లోపు పిల్లలు ప్రతి 1000 మందికి వాళ్ళు మరణించే రేటును తగ్గించగలిగితే అది కూడా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్లో భాగంగా వెళ్తుంది. తర్వాత వ్యాధి నిరోధకతను కలిగించాలి. 9 నుంచి 11 నెలల లోపు బాలలకు చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఈ మూడిటికి వ్యాక్సిన్లు వేయడం కావచ్చు, రకరకాలవి ఉన్నాయి. కేసీఆర్ కిట్ కూడా ఉంది. అలాగే బాలింతలు బలవంతంగా ఉండడానికి, బలవంతంగా కాదు బలవంగా ఉండడానికి అంగన్వాడీలో రకరకాలైనటువంటి స్కీమ్స్ కూడా గవర్నమెంట్లు పెట్టడం కూడా జరిగింది. నెక్స్ట్ క్షయవ్యాధి నిర్మూలన, ఇవి చాలా ఎక్కువ ఉన్నాయి. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్లో భాగంగా మనం 2025కి క్షయవ్యాధిని భారతదేశం నుంచి బయటికి వెళ్ళగొట్టడానికి ప్రభుత్వాలు పూనుకున్నాయి. కానీ ఆ గోల్ని అయితే రీచ్ కాలేకపోయాం రకరకాల కారణాల వల్ల. తర్వాత హెచ్ఐవి బాధితుల సంఖ్య 1000 మంది జనాభాలో తగ్గించాలి. ఈ రేటు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎక్కువ ఉంది, ఎక్కువే ఉంది. అది కూడా ఒకసారి చూసుకోండి, సోషియో ఎకనామిక్ సర్వేలో ఉంటాయి. ఆత్మహత్యల రేటును తగ్గించాలి. తెలంగాణతో పోలిస్తే ఆంధ్రాలో ఆత్మహత్యలు తక్కువగానే ఉంటాయి, అంత ఎక్కువే ఉండవు. కానీ రోడ్డు ప్రమాదాల కారణంగా మరణాల రేటును కూడా మనం తగ్గించుకోగలగాలి. మామూలుగా ఈ ఏంటి అంటువ్యాధులు ఉన్నాయి కదా, ఆటల కన్నా పెద్ద పెద్ద రోగాల కన్నా రోడ్డు ప్రమాదాల్లోనే చనిపోయే జనాభాల సంఖ్య ఎక్కువగా ఉంది. ఇంకోటి, ఇన్స్టిట్యూషన్ డెలివరీలను పెంచాలి. సంస్థాగత ప్రసవాలను పెంచడం వల్ల కూడా మనకి క్వాలిటీ అయిన శిశువులు వస్తారు. ఈ సి సెక్షన్ ఆపరేషన్ని ఈ ప్రైవేట్ హాస్పిటల్ దందా చేయకుండా అడ్డుకోగలిగితే, ఈ గోల్లో మనం ముందు రాగలిగితే కనుక బాగానే ఉంటుంది. నెక్స్ట్, ఆరోగ్యంపై నెలవారీ తలసరి ఆదాయం ఖర్చును తగ్గించుకోవాలి. మనం ఊరికే జ్వరం వచ్చిందనో జలుబు వచ్చిందనో పొరపాటున ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే, హైదరాబాద్ లాంటి సిటీలో అయితే ఖచ్చితంగా మనం ఉన్న అపార్ట్మెంట్నో మనం బైకునో దేనో తాకట్టు పెట్టాలి. వాళ్ళు ఆ రకంగా మన రక్తం అయితే తాగేసే కార్యక్రమం ప్రైవేట్ హాస్పిటల్స్ అనేవి చేస్తాయి.
అదొకటి. నెక్స్ట్, ప్రతి 1000 మందికి ఉన్న ఆరోగ్య కార్యకర్తలు, నర్సుల వివరాలను మనం చూసుకోవాలి. నెక్స్ట్, నాణ్యమైనటువంటి విద్య. అసలు మెయిన్ ఇంపార్టెంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో నాలుగవది నాణ్యమైనటువంటి విద్య. ప్రాథమిక విద్యను వార్షిక నికర నిష్పత్తిలో కనుక చూసుకుంటే 1 నుంచి 9 తరగతుల వరకు ఎలా ఉన్నారో చూసుకోవాలి. తర్వాత 9 నుంచి 10 ఈ సెకండరీ స్కూల్లో డ్రాప్ అవుట్లను తగ్గించాలి. స్కూల్ దూరంగా ఉందని ఆడపిల్లల్ని స్కూల్ మాన్పించేయడం, అబ్బాయిలను స్కూల్ మాన్పించి నాకు ఆసరా ఉంటాడులే అని చెప్పి ఏ పనిలోనే పెట్టడం. ఉన్న వాళ్ళ పిల్లలే చదువుకుంటారు, ఉన్న వాళ్ళ పిల్లలే డాక్టర్లు అవుతారు, ఉన్న వాళ్ళ పిల్లలే ఇంజనీర్లు అవుతారు. ఇక లేనివాడు ఎప్పుడవుతాడు? కాబట్టి డ్రాప్ అవుట్లను తగ్గించాలి. అందుకే ఈ అమ్మఒడి, అందుకే ఈ ఇదేంటి స్కూల్ కాలేజ్ ఫీజులను కట్టడం, ఇవి ఫీజు రీఎంబర్స్మెంట్లు కానీ ఇవన్నీ. అందుకే చదువు అందరికీ సమానంగా ఉండాలి, డబ్బులు లేకో ఇంకోటేదో కారణంతో ఆపకూడదు అనేటువంటి ఉద్దేశం అన్నమాట. అదొకటైతే సెకండరీ స్థాయిలో స్థూల నమోదు నిష్పత్తి కూడా, ఏది మన సెకండరీ స్థాయిలో అంటే ఇంటర్మీడియట్ లెవెల్లో ఈ జాయిన్ అయ్యే వాళ్ళని కూడా మనం కొంచెం జాగ్రత్తగా చూడాలి, వాళ్ళు డ్రాప్అవుట్స్ కాకోకుండా. అక్కడ వరకు ఒకటి ఉంటుంది. ఇప్పుడు మ్యాథమెటిక్స్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు బాలలు కూడా. అది 8వ తరగతి నుంచి కూడా ఏదైతే భాష, గణితం కనీస సామర్థ్యాలను పెంచాలి. ఇప్పుడు ట్యాబ్లు ఇచ్చేస్తున్నారు, వాళ్ళు ఫ్రీ ఫైరు ఇంకోటేదో ఇంకోటేదో ఆడుకుంటున్నారు. కానీ యాక్చువల్గా 6th class వాడికి మ్యాథ్స్ అయితే రావట్లేదు, 7th class రావట్లేదు, 8th class రావట్లేదు. కాబట్టి వాళ్ళలో ఇంగ్లీష్ పరిజ్ఞానాన్ని పెంచాలి, మ్యాథ్స్ పరిజ్ఞానాన్ని కూడా పెంచాలి. తర్వాత ఉన్నత విద్యలో స్థూల నమోదు నిష్పత్తి కూడా ఉండాలి. ఉన్నత విద్య అంటే 18 సంవత్సరాల నుండి 23 సంవత్సరాల వరకు ఇంజనీరింగు, తర్వాత డిగ్రీ అవి అన్నమాట. నెక్స్ట్ సెకండరీ విద్యాభ్యాసం పూర్తి చేసిన దివ్యాంగ బాలలకు 15 సంవత్సరాలు, ఓకే, గ్రేటర్ దాన్ ఉంటుంది, వాళ్ళకి ఎక్కువ ఉంటుందిలే. తర్వాత ఉన్నత విద్యలో లింగ నిష్పత్తి సూచి కూడా పాటించాలి. అక్షరాస్యత కలిగినటువంటి వ్యక్తులు గ్రేటర్ దాన్ 15 సంవత్సరాలు. తర్వాత ఇవన్నీ నాణ్యమైన విద్యలో భాగంగానే వస్తాయి. తర్వాత విద్యుత్, తాగునీరు పాఠశాలలో అందుబాటులో ఉండాలి. ఇవి ఏవి అందుబాటులో లేకపోయినా డ్రాప్అవుట్స్ పెరిగిపోతాయి మళ్ళీ. తర్వాత శిక్షణ పొందినటువంటి సెకండరీ ఉపాధ్యాయులు ఉండాలి. 9 నుంచి 10వ తరగతి వరకు శిక్షణ పొందినటువంటి సెకండరీ ఉపాధ్యాయులు ఉండాలి. తర్వాత ఉపాధ్యాయుల నిష్పత్తి సెకండరీ స్థాయి అంటే 9 నుంచి 10 స్థాయిలో కూడా ఉండాలి. కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. అప్పుడే నాణ్యమైనటువంటి విద్య అనేటువంటిది అందరికీ అందుతుంది. ఇందులో ఏమాత్రం నాణ్యమైనటువంటి విద్య అందకపోయినా చివరికి నిరుద్యోగులాగా మిగిలిపోతారు. సొసైటీకి పనికిరారు, ఇంట్లో వాళ్ళకి పనికిరారు, దేనికి పనికిరాకుండా పోతారు. కాబట్టి మంచి ఆరోగ్యంతో పాటు మంచి విలువైన విద్య కూడా ఉంటే సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక మంచి బాలలుగా, పౌరులుగా తీర్చిదిద్దేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి కానీ లోకల్ అంటే లోకల్ కాదు, మనం కూడా కొద్దిగా కృషి చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో భాగంగా ఈరోజు మనం సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ 3 మరియు 4 మనం చెప్పుకున్నాము. రేపు 5, 6 చెప్పుకుందాము. Subscribe my channel and.